NYAYAM NEWS కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ పాతపేట సమీపంలో వెలసిన శ్రీ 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 రామచంద్ర మాలిక్ బాబా సంస్థానం నందు అఖండ భాగవత సప్తాహ పారాయణం ఈ నెల 30 మొదలై 7 రోజుల పాటు రాత్రి పగలు జరుగును. కావున భక్తులు అందరూ బాబావారిని దర్శించుకుని ఆశీస్సులు అనుగ్రహం పొందాలని అధ్యక్షులు ఆల రామకృష్ణ తెలిపారు. నంద్యాల జిల్లా డోన్ పాతపేట సమీపాన వెలసిన శ్రీ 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 రామచంద్ర మాలిక్ బాబా సంస్థానంలో అఖండ ప్రథమ భాగవత సప్తాహ పారాయణం జరుగునని అధ్యక్షులు ఆల రామకృష్ణ ఈ నెల 30న మొదలై 7 రోజులు రాత్రి పగలు జరుగునని తెలిపారు. వైస్ ప్రెసిడెంట్ జయరాం గారు మాట్లాడుతూ లోకంలో అందరూ బాగుండాలని, సప్తాహ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్ ప్రసాద్, శివప్రకాష్, శైలజ, మురళీకృష్ణ ప్రసాద్, రాజులు, శేఖర్ రెడ్డి, వీరేష్, భాస్కర్ నాయుడు, విజయ భాస్కర్ రావు, డాక్టర్ జగన్ తదితరులు మొదలైన వారు పాల్గొన్నారు.
శ్రీరామనవమి జరిగిన కార్యక్రమం జరుగుతూ అక్కడ వస్తున్నాయి. కానీ కొత్తగా ఈసారి 35 సంవత్సరాల తర్వాత భాగవత సప్తాహం 7 రోజులు, 7 పగళ్ళు, 7 రాత్రులు నిరంతరంగా అఖండ పారాయణ కార్యక్రమము శ్రీ రామచంద్ర మాలిక్ బాబా వారి ఆశీర్వాదంతో, భక్తుల యొక్క డోన్ ప్రజల భక్తుల యొక్క ఆశీర్వాదంతో ఈ కార్యక్రమంను నిర్వహించడం జరిగినది. మేము కూడా భక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వివరించి భాగవత సప్తాహం గురించి వివరించి చెబుతూ వాళ్ళు కూడా మాకు తగిన వాళ్ళు ధన రూపేణా ధాన్య రూపేణా వాళ్ళకి తోచినంత శక్తిగా ఇస్తూ మాకు కూడా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇచ్చేవాళ్ళు ధన రూపేణ ధాన్య రూపేణ కూడా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా రేపు శుక్రవారం 30/8/2023 నుంచి ఉదయం 8 గంటల నుంచి మళ్ళీ 6/9/2023 శుక్రవారం వరకు అఖండ మహాభాగవత సప్తాహ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భాగవత సప్తాహ పారాయణం చేసి శ్రీ రామచంద్ర మాలిక్ బాబా వారి పూర్తిగా సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదము అనుగ్రహం పొందవలసిందిగా ప్రతి ఒక్క భక్తునికి నమస్కారం చేసి కోరుకుంటున్నాను. నేను ఒక అధ్యక్ష సేవకునిగా ఈ విషయం అందరికీ చెబుతున్నాను. మాలిక్ బాబా అధ్యక్ష సేవకులు.
క్రమంగా అఖండ భాగవత సప్తాహం అనేటువంటి ఒక కాన్సెప్ట్ కొత్తగా తీసుకురావాలనేటువంటి ఆలోచన ఇవన్నీ కూడా మన శ్రీ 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 రామచంద్ర మాలిక్ బాబా వారి యొక్క అనుగ్రహమే. మేము చాలా సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి కూడా బాబా ఆరాధన కానీ లేదా గురు పౌర్ణమి కానీ ఇలాంటి కార్యక్రమాలు తప్ప ఏది వేరే ఇది ఇది అందరి సంకల్పము, భక్తుల యొక్క సంకల్పము, బాబా వారి యొక్క సంకల్పము. సో వాళ్ళ అనుగ్రహం చేత మేము మొదట స్టార్ట్ చేసాము. ఇది ఇలాగే వ్యాపించి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి చేయాలనే సంకల్పము చేయాలని కూడా మేము చాలామంది ఆశిస్తున్నాము. అలాగే మాకు ముందుకు వచ్చి చాలామంది ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళు ప్రోత్సహించిన వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ భాగవతం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ముఖ్యంగా చాలా వరకు భాగవతాన్ని ఇంతవరకు మనం వచ్చేసి మనుగడలు లేకుండా చాలా ప్రాచీనంగా ఉండిపోయింది. దాని కాన్సెప్ట్ గురించి చాలా మందికి వచ్చేసి మరుగున పడిపోయింది. దాన్ని మనం వచ్చేసి కొద్దిగా నాగరికతంగా చాలా మందికి తెలియజెప్పడం ఒకటి. దాని ప్రభావం ఏమిటంటే, భాగవతము అనేటువంటిది చాలా విచిత్రమైనటువంటిది. దాన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని తెలుసుకుంటే ధన్యులవుతారు. ఓకే, వారికి ముక్తి సాధనము అన్ని మోక్షం లభించింది అనేది ఒక కాన్సెప్ట్. అందుకోసం ఇది మేము ప్రజల్లోకి తీసుకొస్తున్నాము. ఫస్ట్ మొట్టమొదట మనం శ్రీ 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 రామచంద్ర మాలిక్ బాబా వారి ఆస్థానంలో చేయాలనేది మా కోరిక. అది నెరవేరుతున్నందుకు మేము అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాము.